అయితే ఇది స్ప్రే చేసే సమయంలో మన ఒంటిపైన కనుక ఇది మందు పడితే మండుతుందండి. దీన్ని మనము స్ప్రే చేసే సమయంలో మన ఒంటిపైన ఈ మందు అనేది పడకుండా మనము జాగ్రత్తలు తీసుకొని దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ప్రజెంట్ మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి సాగులు అనేటి సమయంలో వచ్చేసి ఈ పొట్ట దశలో ఉన్నాయండి. అయితే ఇంతకు ముందటి వీడియోలో మనము ఈ వరి సాగులో ఈ వరి అనేది పొట్టకు వచ్చే ముందు మనము ఎలాంటి ఎరువులు ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఇంతకు ముందటి వీడియోలో చూసామండి. మరి ఇప్పుడు మనము ఈ సమయంలో ఎలాంటి సమస్యలకు ఎలాంటి మందులు ఎంత మోతాదులో మనము స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక మనము టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనమైతే సాగు చేస్తున్న ఈ రకం వచ్చేసి R N R one five zero four eight అండి. మనమైతే ఇంతకు ముందు దీనికి వచ్చేసి యూరియా ఉన్న ఈ పొటాస్ అనేది మనం వేసుకోవడం జరిగింది. అంటే ఆర్గానిక్ పొటాస్ అనేది మనం వేసుకోవడం జరిగింది. ఇప్పుడు కనుక అంటే ఈ వరి సాగులలో ఈ సమయంలో ఎక్కువగా వచ్చే సమస్యలు మనం కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి కాండందొలుచు పురుగు సమస్యలు అండి. వీటితో పాటే అగ్గి తెగులు, మెడ ఇరుపు తెగులు, పాంపొడ తెగులు, అలాగే ఈ గింజల పైన ఈ నల్లటి మచ్చలు అనగా ఈ ఫంగిసైడ్ సమస్యలు అనేవి ఇలాంటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి వాటి యొక్క నివారణ కోసము నేనైతే వచ్చేసి ఈ మూడు రకాల మందులను నేను స్ప్రే చేస్తూ ఉన్నానండి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి indofil వారి అవతారండి. ఇందులో వచ్చేసి జీనేబ్ అరవై ఎనిమిది శాతము మరియు ఎక్సకోనజోల్ నాలుగు శాతము డబ్ల్యూపీ రూపంలో ఇందులో ఉంటుందండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నాలుగు వందల నుండి ఐదు వందల గ్రాముల చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ వరి సాగులలో వస్తున్నటువంటి పాంపొడ తెగులు, అగ్గి తెగులు, మెడ ఇరుపు తెగులు, అంతేకాదండి ఈ గింజ పైన ఏవైనా ఈ నల్లటి మచ్చలు ఉన్నా కూడా వాటి యొక్క నివారణ కోసము ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాదండి అంటే ఇదొక ఫంగిసైడ్స్ లాగానే కాకుండా ఈ మొక్కలకు ఈ జింకు అందించడానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీనితో పాటే వచ్చేసి లంబ్డాసై అలోత్రిన్ ఐదు శాతము ఈసీ అండి. ఇది వచ్చేసి ఈ వరి సాగులలో వస్తున్నటువంటి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అంతేకాదండి ఈ కాండం తొలుచు పురుగు యొక్క నివారణ కోసము ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది స్ప్రే చేసే సమయంలో మన ఒంటిపైన కనుక ఇది మందు పడితే మండుతుందండి. దీన్ని మనము స్ప్రే చేసే సమయంలో మన ఒంటిపైన ఈ మందు అనేది పడకుండా మనము జాగ్రత్తలు తీసుకొని దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటితో పాటు వచ్చేసి వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి మూడు పంతొమ్మిదిలు అండి. ఇందులో వచ్చేసి ఈ నత్రజని పంతొమ్మిది శాతంలో ఉంటుంది, ఈ భాస్వరం అనేది పంతొమ్మిది శాతంలో ఉంటుంది, ఈ పొటాస్ అనేది పంతొమ్మిది శాతంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఈ గింజలు అనేటి మంచి బలంగా రావడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ సమయంలో మనము ఈ మూడింటిని కనుక మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. సో ఫ్రెండ్స్, మీ యొక్క ఈ వరి పొలాలు అనేటి ఈ పొట్ట దశలో ఇలా కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి ఈ మూడింటిని మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.